నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో రోడ్లపైన గొడవలైతే ఎక్కువైపోతూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే కువైట్ దేశవ్యాప్తంగా పోలీస్ అధికారులు భద్రతా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా జాబర్ అల్ అహ్మద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని Capital Governorate Security Director social మీడియాలో ప్రసారం అవుతూ ఉన్న వీడియోలో పోలీసుల నుంచి తప్పించుకున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నామని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే ఆ యొక్క వీడియోలో మనం చూసుకుంటే ఒక వ్యక్తి మరొక వ్యక్తిని బెదిరిస్తూ ఉన్నాడు. అలాగే అతని పైన దాడి చేసినట్లు అలాగే అతని పైన దాడి చేసినట్లు కువైట్లోని ఆపరేషన్ రూమ్కు సమాచారం అందిందని చెప్పేసి సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అలాగే పోలీసులను చూసిన నిందితుడు ఎవరైతే ఉన్నారో అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. అలాగే పోలీసులు విచారణ చేసిన తర్వాత ఆ యొక్క వ్యక్తిని అయితే అరెస్టు చేయడం జరిగింది. అలాగే అతని పైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి కువైట్ సమాజ భద్రతకు హాని కలిగించే వారిపైన అవసరమైన అన్ని చట్టపరమైన చర్యలు తీసుకున్నట్టు నిర్ధారిస్తూ వాంటెడ్ వ్యక్తులు మరియు నేరస్తులను పట్టుకోవడానికి నిరంతర భద్రతా తనిఖీలు కొనసాగుతాయని చెప్పేసి పోలీస్ అధికారులు తెలియజేశారు. ఇటీవల మనం చూసుకుంటే జాబర్ అల్ అహ్మద్ పరిధిలో అయితే రోడ్డు మీద ఇద్దరు వ్యక్తులైతే గొడవ పడడం జరిగింది. అందులోని ఒక వ్యక్తి మరొక వ్యక్తిని బెదిరించడం, అతని పైన దాడి చేయడం, దాని గురించి పోలీసులకు సమాచారం అందడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. పోలీసులను చూసి ఆ యొక్క వ్యక్తి అయితే పారిపోవడం జరిగింది. ప్రస్తుతం ఆ యొక్క వ్యక్తిని అరెస్టు చేసి అతన్ని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.